పింఛన్ల పాపం గట్టిగానే మూట కట్టుకుంటుందా కూటమి ప్రభుత్వం? చాలామంది దివ్యాంగులకు పింఛన్ల కోత అయితే విధించారు. ఈ నేపథ్యంలో కొంతమంది ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు, మా పింఛన్లు మాకు ఇవ్వండి అనేది లబోదిబోం అంటున్నారు, ప్రభుత్వానికి శాపనార్థాలు పెడుతున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. కొంతమంది తట్టుకోలేక ఏకంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారట. ఇప్పుడు తాజాగా ఇదే కూటమి ప్రభుత్వం దివ్యాంగులపై కక్ష కట్టింది అని చెప్పాలి. ఏకపక్షంగా లక్షలాది మంది పింఛన్లు తొలగిస్తూ పింఛన్దారుల కడుపు కొడుతోంది. పింఛన్ పొందడానికి పూర్తిగా అర్హత ఉన్నా సరే అడ్డగోలుగా తొలగింపులకు పూనుకుంది. దీంతో ఇకపై ఎలా బతకాలని రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది లబ్ధిదారులు లబోదిబోం అంటున్నారు. తాజాగా శ్రీకాకుళం జిల్లా గార్ల మండలం అంపోలుకు చెందిన కొల్లి అప్పారావు నలభై ఐదేళ్లట, రెండు కళ్ళు పూర్తిగా కనిపించవు, పదేళ్లుగా దివ్యాంగ పింఛన్ అయితే పొందుతున్నారు. ఇటీవల పింఛన్ రీవెరిఫికేషన్కి రావాలి అంటూ నోటీస్ అందింది. ఇందులో ఇతనికున్న డెబ్బై శాతం వికలాంగత్వాన్ని ఏకంగా నలభై శాతానికి తగ్గించేశారట. దీంతో తన పింఛన్ ఆపేస్తారు అనే ఆందోళనకు గురయ్యాడు. ఎంతోమంది అప్పటికే చాలామంది ఆపేశారని కూడా అతను తెలుసుకున్నాడు. దీంతో ఇక ఎలా బతకాలి అని చెప్పి భార్య లలిత నలభై రెండేళ్ళంట ఆమెకు, ఇద్దరు మదన పడ్డారు. ఇన్ని ఇబ్బందులు పడే కంటే చనిపోవడమే మేలు అని చెప్పి నిర్ణయానికి వచ్చి శనివారం అర్ధరాత్రి దంపతులు ఇద్దరు పురుగుల మందులు ఫెనాయిల్లో కలుపుకుని తాగేశారట. కొద్దిసేపటి తర్వాత తల్లిదండ్రులను గమనించిన వాళ్ళ కుమార్తె దేవి ఇంటర్ చదువుతోంది, భయపడిపోయింది. తల్లిదండ్రులు ఇద్దరు విషం తాగి మృతి చెందారు అనేది ఆమె కూడా అక్కడే మిగిలిపోయిన అదే విషం ద్రావణం తాగిందట. ఆదివారం ఉదయం వీరి ఇంట్లో ఎలాంటి అలికిడి లేకపోవడంతో పక్క ఇంట్లో ఉంటున్న బంధువులు లోపలికి వెళ్ళి చూశారు. దంపతులిద్దరూ మృతి చెంది ఉండగా దేవి మాత్రం, అంటే కుమార్తె, ప్రాణాలతో మిగిలిందట. వెంటనే ఆమెను ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రస్తుతం చికిత్స పొందుతోంది ఆమె. అంటే ఒక రకంగా ఎంత పరిస్థితుల్లో మార్పు వస్తుంది అనేది, అంటే భయభ్రాంతులకు గురవుతున్నారు. వాస్తవానికి వీళ్ళకి ఎప్పుడైతే నోటీస్ అందిందో ఇక మా పింఛన్ కట్ అయిపోయినట్టు, అందులోకి నలభై శాతం లోపు అంటే నలభై శాతం మీరు తగ్గించేసాం వైకల్యం అంటే దాని అర్థం ఏంటి, వీళ్ళకి పింఛన్ రాదు అనేది. దాంతో ఇద్దరు ఇద్దరు కూడా ప్రాణాలు తీసుకున్నారు. అయితే ఇక్కడ సీన్ మారింది ఒక్కసారిగా సిఐ రాకతో అనేది. శ్రీకాకుళం రూ రూరల్ సిఐ సిహెచ్ పైడపు నాయుడు రిమ్స్కి వచ్చి దేవితో మాట్లాడారట. అధికార పార్టీ నేతల సూచన మేరకు తన తల్లిదండ్రులు ఇద్దరు పింఛను ఆపేస్తారనే భయంతో కాకుండా కుటుంబ గొడవలలో ఆత్మహత్య చేసుకున్నారు అని చెప్పి ఆమెతో చెప్పించారట. అంతవరకు ఎక్కడ అర్ధాంతరంగా తన పింఛను ఆగిపోతుందేమోనని తన తండ్రి నిత్యం ఆలోచించేవారని ఆమె అక్కడ అందరికీ వివరించింది. శ్రీకాకుళం ఆర్డీఓ అలాగే గార తహసీల్దార్లు సైతం కుటుంబ వివాదాల కారణంగానే చనిపోయారని చెప్పి నివేదిక ఇచ్చారట. వాస్తవానికి వీరిది పేద కుటుంబం, పింఛన్పై ఆధారపడి బతుకుతున్నారు అనేది గ్రామంలో అందరికీ తెలుసు. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఆ విద్యార్థితో ఇలా చెప్పించారు అనేది కూడా లోకల్గా జరుగుతుందట. ఏది ఏమైనా మొత్తానికి ఇలాంటి ఆత్మహత్యలు కానీ ఇలాంటి పింఛన్ అంశాలు రాజకీయంగా వాడేసుకుంటున్నారు. ఫైనల్గా ప్రభుత్వం మీద చెడ్డ పేరు రాకూడదు అనేది వాళ్ళు రాజకీయం చేస్తుంటే, ఇది ఈ ఆత్మహత్య ప్రభుత్వం తప్పిదం వల్లే జరిగింది అనేది ప్రతిపక్షం రాజకీయానికి వాడుకుంటుంది. వాస్తవం ఏంటి అనేది బయటకు వచ్చే ప్రయత్నం చేయనివ్వట్లేదు.